వెలిచాల రాజేందర్ గారి చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
మిత్రపక్షాల ఐక్యత.
మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత. వెలిచాల రాజేందర్ గారి చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. వర్ధిల్లాలి మిత్రపక్షాల ఐక్యత.
మెల్ల మెల్ల ఓకే.
భారతదేశంలో పార్లమెంటు సార్వత్రిక ఎన్నికలు రెండు విడతలుగా అయిపోయి మూడో విడత ఈ నెల 13వ తేదీన తెలంగాణలో జరగబోతా ఉన్నది. ఈ ఎన్నికలు ఈ దేశ ప్రజలకు అత్యంత చారిత్రాత్మకమైనటువంటి ఎన్నికలు. నరేంద్ర మోడీ మరోసారి మూడోసారి ఎన్నికల అధికారంలోకి వస్తే ఈ దేశంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చివేసి హిందూ రాజ్యాంగంగా మార్చేటువంటి ప్రమాదం ఉన్నటువంటి తరుణంలో తెలంగాణ రాష్ట్రంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఇండియా కూటమిలో ఉన్నటువంటి సందర్భంగా కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు గెలుపుకై భారత కమ్యూనిస్టు పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని మరి జాతీయ పార్టీ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి గారు, అదేవిధంగా సిద్దిపేట జిల్లా కార్యదర్శి మంద పవన్ గారు, ఈ ప్రాంత నాయకులు గూడెం లక్ష్మి గారు, తేరల సత్యనారాయణ గారు, మరి లక్ష్మారెడ్డి గారు, అందరూ కూడా పెద్దలందరూ కూడా ఉన్నారు. ఈ చిగురుమామిడి మండలంలో అనేక త్యాగాలతో కూడుకున్నటువంటి ఎర్ర జెండా నీడ కింద అసులు బాసినటువంటి నేతలు, కమ్యూనిస్టు పార్టీ ఉన్నటువంటిది. అది గత మరి శాసనసభ ఎన్నికల్లో కూడా కమ్యూనిస్టు పార్టీ బలపరిచినటువంటి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీ ఇచ్చినటువంటి సందర్భం ఉన్నది. అలాంటి సందర్భంలో ఈ ఎన్నికల్లో రేపు జరగబోయే 13వ తేదీన జరగబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ ఇవ్వడం ద్వారా వెలిచాల రాజేందర్రావును గెలిపించడం ద్వారా ఈ దేశంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం అనేది తథ్యం. అందుకోసం ఏ ప్రజలకు వ్యతిరేకమైతే నరేంద్ర మోడీ బీజేపీ ఉన్నదో ఆ ప్రజలు, దళిత వర్గాలు, బలహీన వర్గాలు, మరి మైనార్టీలు బీజేపీలోకి కొంత మరి రాజకీయ అవగాహన లేకనా లేకపోతే రాజకీయ ప్రత్యర్థులు ప్రత్యామ్నాయం లేకనా ఆకర్షితులయ్యేటువంటి ప్రమాదం పొంచి ఉన్నది. కాబట్టి విజ్ఞులైనటువంటి దళిత బలహీన వర్గాలు, మరి పేద వర్గాలు, ఈబీసీ వర్గాలు, మైనార్టీలు ఎట్టి పరిస్థితుల్లో బీజేపీని ఓడించడానికి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా మరి కార్యదీక్షతో, పట్టుదలతో కాంగ్రెస్ అభ్యర్థికి గెలిపించడం కోసం కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు చాడ వెంకటరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.